ఈరోజు దోసకాయ తొక్కు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె, కొన్ని పోపు గింజలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఫ్రై అయినాక పొయ్యి బంద్ చేసి దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ ముద్ద వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకొని చల్లగా అయినాక ఒక గిన్నెలో గుమ్మరించుకోవాలి. తగినంత కారం, ఉప్పు, కొంచెం ఆవపిండి, చెంచా జీలకర్ర మెంతుల పొడి, ఒక చెంచా పసుపు, కొన్ని ఎల్లిపాయలు, ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి సోగి పట్టేటట్టు. నూనె తక్కువ అనిపిస్తే కొంచెం అంత నూనె వేడి చేసి చల్లగైనాక వేసుకోవాలి. ఇప్పుడు మన దోసకాయ తొక్కు రెడీ. ఇది వేడివేడి అన్నంతో బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.